శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఈరోజు మన ఇంట్లోనే వామం చేసుకునేలాగా ఎలాగా వామం చేసుకుంటే ఎంత గొప్ప స్మెల్ వస్తుందో, మరి వామం దగ్గర కూర్చుంటే మనకి ఎంత ఫలితం వస్తుందో అలాగా ఉండే సుగంధం తయారు చేసుకునే విధానం మీకు నేను చూపిస్తానే. మరి ఇలాగా ఎన్నో సుగంధ ద్రవ్యాలు వేస్తారు కాబట్టి కదా వామంలో, వామం దగ్గర కూర్చుంటే మనకు ఆరోగ్యం, మరి ఆ వామం దగ్గర కూర్చున్న ఆ ఆనందం చాలా రోజులు ఉంటుంది మన దగ్గర మన దగ్గర మన మనసులో కదా. మరి ఎక్కడైనా వామం అంటే వెళ్ళి కూర్చుంటాం, కూర్చోవాలి, అప్పుడే మనకు కొన్ని పీడలు పోతాయి, మంచి ఆరోగ్యం కూడా వస్తుంది అనమాట. అయితే ఏంటండి అని అనుకుంటున్నారు కదా, ఇవి బిర్యానీ ఆకులు. నాకు ఇదిగోనండి పచ్చి ఇది ఆకులు, బిర్యానీ ఆకులు ఇవి, అర్థమైపోతుంది కదా. అలాగే ఏమో లవంగం ఆకులండి, ఇది లవంగం చెట్టు. ఈ రెండు చెట్లు నాకు ఉన్నాయన్నమాట. నేను ఆకులు కోసుకొని ఎండబెట్టాను. ఎండబెట్టేసి ఇగోనండి ఎండబెట్టిన ఆకులు, ఈ బిర్యానీ ఆకులు కదా, ఇవేమో లవంగం ఆకులు, ఇగో ఇవేమో లవంగం ఆకులు అన్నమాట. చక్కగా ఇవి ఎండబెట్టేసానండి. ఎండబెట్టేసి మరి మన దగ్గర ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాం కదా, గులాబీలు, చామంతులు, మల్లెలు, మొల్లలు వీటితోని. అయితే ఒక బుట్టలో వేసేయకుండా వేరేగా విడివిడిగా వేయాలి. పూజ దగ్గర తీసేస్తాం కదా మనం, పూజ ఈ వేళ చేసాం, రేపు ఉదయం ఆ నిర్మాణ్యాలు తీసేస్తాం. అవి ఏరేగా విడివిడిగా ఇలా ఆరబోసినట్టు వేయాలి. మరి రోజు తీసిన పువ్వులు దాని మీద ఒకటి ఇలా వేసేయడం వల్ల ముద్దలాగా అయిపోతాయి అన్నమాట. నేను అలా వేసాను కాబట్టి ఇలా ఉన్నాయి. ఇలాగంటే ఎండలో కూడా పెట్టానండి. ఈ నాలుగు నెలలు అవుతుంది ఎండబెట్టి. ఇందులో రకర చాలా రకాల పువ్వులు ఉన్నాయి కదా, ఏ పువ్వులన్నా పర్వాలేదు సుగంధం వస్తాయి. ఈ ఆకులు మాత్రం ఏంటి మీకు లవంగం ఆకు, అలానే బిర్యానీ ఆకు. నాకు చెట్టు ఉంది, చెట్టు ఆకులు కోసి ఎండబెట్టాను రెండు చెట్లు, అదే లవంగం చెట్టు, మరేమో బిర్యానీ చెట్టు. మీరు అంటే మీకంటే ఇలా ఉన్నాయి కదా అనుకుంటున్నారు కదా. ఇది ఏం చేశానంటే నేను చక్కగా చెప్తాను మళ్ళా. నాకు పచ్చిగా ఉన్న ఆకులు చూపించాను మీకు. ఇగో మరి నాకు చెట్లు ఉన్నాయండి, బిర్యానీ ఆకు చెట్టు, అలాగే లవంగం చెట్టు. దానివల్ల నాకు ఆకులు లభించినాయి, నేను ఎండబెట్టుకున్నాను. మరి అందరికీ అలా ఉండవు కదండి మేము వేసుకోవాలంటేని అనుకుంటారు కదా, అందుకే మీకు ఈజీగా చెబుతాను అన్నాను. ఇగోనండి మనం కొనుక్కుంటాం కదా బిర్యానీ వేసుకున్నప్పుడు, బిర్యానీ ఆకు ఇది వాడతాం కదా, కొనుక్కున్న ఆకులు ఇవ్వండి. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది ఈ కొని, ఓ డబ్బాలో ఉన్నాయండి, మీకు చూపించడానికి బయటికి తీసాను. మరి లవంగం ఆకు వేసారు కదా ఎండబెట్టి అంటారు మీరు. అయితే లవంగం ఆకుకి లవంగాలు వేసుకోండి చక్కగా. లవంగం వేసుకుని ఇగో కర్పూరం బిళ్ళలో వేసాను, ఇందులో సాంబ్రాణి కలిపేసాను, ఎందుకంటే ఇందాక తీసాను కలిపేసాను. ఇదిగో సాంబ్రాణి అంటే ఇందులో ఇది ఎంత ఎంత పొడవు ఉందండి అంత సాంబ్రాణి కలిపేసాను. ఇప్పుడు చక్కగా కర్పూరం బిళ్ళలు కూడా ఇలాగా కలిపేసాను. ఇప్పుడు ఇది పొగేసేమే అనుకోండి, మంచిగా మనకెక్కడో వామం దగ్గర కూర్చున్నట్టే ఇంకా మంచి స్మెల్ వచ్చేస్తుంది. చూసారా పొగ అనేది ఎంత బాగా వచ్చేస్తుందో. అదిగో పిల్లలు అయ్యి ఉన్నారనుకోండి, మరి వర్షం కురిసినప్పుడు తేమ తేమ కింద ఉంటుంది. అదే చలికాలం కూడా అలాగే చలి చలి కింద ఉంటుంది కదా. చక్కగా ఇలా పొగేసామనుకోండి, ఆ పొగ వల్ల పిల్లలకి కఫం పట్టదు. ఈ పొగ పీల్చుకుంటారు కదా, ఇల్లంతా మంచి సుగంధం వస్తుంది, స్మెల్ మంచి సుగంధమైన వాసన వస్తుంది. మనం వామం దగ్గర ఉన్నట్టుగానే ఉంటుందండి. నిజంగా వామం చేసుకుంటున్నారా అనుకుంటారు. మనమే మనం వేసుకుంటే ఇంట్లో పొగ మనకే కాకుండా చుట్టేపలందరికీ కూడా ఎవరో మంచి స్మెల్ వస్తుంది, ఏదో పొగ వేస్తున్నారు అనుకుంటారన్నమాట. అంత మంచిగా స్మెల్ వస్తుందండి. పొగ చూసారా ఎలా వస్తుందో. మరి ఇలాంటి అటు దాంతో మరి కొంచెం ఆవు పేడ కలిపి కడ్డీల కింద కూడా చేయొచ్చు. చేయాలి అంటే ఎండ సహకరించాలి కదా, మనకి ఎండ ఉండాలి. ఇలాంటి ఎండాకాలం చేయటానికి అవుతుంది ఏ కడ్డీలు. ఇది ఇది ఎండాకాలం ఎండబెట్టేసుకుని ఉంచుకున్నాను నేను ఎప్పుడోకప్పుడు మీకు చేసి చూపిద్దాము అని. మరి కడ్డీలు చేయాలంటే ఎండ ఉండాలి, వర్షాకాలం ఎండవు, మరి అలాంటప్పుడు చాలా కష్టమైపోతుంది. అప్పుడు ఇలా చేసేసుకుని మనం ఏదన్నా నిప్పు ఏదో ఒక బొగ్గుని నిప్పైనా చేయొచ్చు, లేదా సిప్పన కూడా నిప్పులా చేయొచ్చు, డొక్కపేడు కూడా నిప్పులాగా చేయొచ్చు. దొరికితే ఏమన్నా పిడకలు అమ్ముతూ ఉన్నారు కదా, తెచ్చుకున్నారనుకో పిడకను కూడా నిప్పులాగా చేయొచ్చు. చేసేసి ఇలాగ వేసేయటమే పొగ. చూసారా ఎలా వేసానో, ఎంత బాగా వస్తుందో చూసారా, అలా వస్తుందండి. మనం ఇలాగా కూడా చేసుకోవచ్చు కడ్డీలనే కాకుండా అని ఇది చెప్పాలి, మీకు చూపించాలని మొన్న నుంచి అండి. నాకైతే కొంచెం ఇంట్లో ఖాళీ లేక కొన్ని వీడియోలు అయ్యి పెడుతున్నాను, చూస్తున్నారు. ఇది చేయటానికి వీలు లేక అలాగా ఉన్నానండి. చక్కగా నేను మరి నాకైతే ఇంట్లో బిర్యానీ ఆకుల చెట్టు అలాగే లవంగం ఆకుల చెట్టు ఉంది కాబట్టి నేను ఎండబెట్టి తయారు చేసుకుని ఉంచుకున్నానని చెబుతున్నాను. మరి అందరికీ బిర్యానీ ఆకుల చెట్టు లవంగం ఆకుల చెట్టు ఉంటుందని కాదు కదా. అలాంటప్పుడు లవంగం ఆకులకి బదులుగా లవంగాలు బిర్యానీ ఆకులు కొనుక్కోవడానికి మనకు దొరికేస్తాయి కదా. మనం ఎలాగా బిర్యానీ వేసుకున్నప్పుడు తెచ్చుకుంటాం కదా. ఏముందండి, ఒక ఇరవై రూపాయలు పది రూపాయలు ఆకు అయితే ఎంత ఆకు వస్తుంది చక్కగా. మీరు ఇంట్లో పూజ దగ్గర పువ్వులు ఇలా ఎండబెట్టుకున్నారనుకో, ఈ ఆకులును ఈ పువ్వులు మిక్సీ పట్టేసుకోండి చక్కగా. ఇదిగో నేను మిక్సీ పట్టేసి నేను ఇందులో సాంబ్రాణి కర్పూరం బిళ్ళలో కలిపాను, అలాగా పొగేసాను. చూసారా ఎంత బాగా వస్తుందో చక్కగా. ఇలా చేసుకుంటే మన పిల్లలు ఉండాలనే కాదండి, పెద్దవాళ్ళమైనా కూడా మరి వర్షాకాలం శీతాకాలం ఇలా చేసుకుంటే మంచి ఆరోగ్యం లభిస్తుంది మనకి. దోమలు ఇంట్లోకి రావు, కొన్ని కొన్ని పురుగులు పుట్టలో రావు ఇంట్లో లోపలికి. మరి మంచిగా మన ఇంట్లో గదిలోకి ఎవరైనా మంచి స్మెల్ వస్తుందండి అంటారు. అలాగా వేసుకోవటం చాలా మంచిదండి. ఇలాగా స్మెల్ మనం ఇలా వాసన వస్తుంది కదా, దానివల్ల కూడా మనకు గొప్ప ఆరోగ్యం అని నేను చెబుతున్నాను, నాకు తెలుసు కాబట్టి. చూశారు కదా, నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.